అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. యోహాను 12:24. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఆమేన్. ఎంత అద్భుతమైన సంగతి ఇది. గోధుమ గింజ చస్తేనే ఫలిస్తుంది, చావకపోతే ఒంటిగానే ఉంటుంది. మన జీవితాలకు గొప్ప అవగాహన కలిగించే ఉపమానం ఇది. Praise lord. మొదటి కొరింథీ 15:36 నుంచి 54 వచనాల్లో బహు అద్భుతమైన విషయాలు ఎన్నో దేవుని వాక్కు మనకు విశదీకరిస్తూ ఉంది. ఏమవి అంటే, విత్తినది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు. విత్తు దాన్ని చూడగా అది గోధుమ గింజ అయినా సరే, మరి ఏ గింజ అయినా సరే వట్టి గింజనే విత్తుతాము కానీ పుట్టబో శరీరమును విత్తుటలేదు. అయితే దేవుడు తన చిత్త ప్రకారము మనం విత్తిన దానికి శరీరం ఇస్తాడు. ప్రతి విత్తనమునకును దాని దాని శరీరమును ఇచ్చుచున్నాడు. Praise lord. మరో విషయం ఏమంటే, ఆ చచ్చిన గింజలో నుండి అద్భుతమైన మొలక వస్తుంది. ఆ మొలక ఎదిగి ఫలించి అనేకమైన గింజలను ఇస్తుంది. Praise lord. ఇంకను ముందుకు వెళ్ళి గమనిస్తే, శరీరం క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా విత్తబడును, లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. క్షయమైన ఈ శరీరము అక్షయమును ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. Praise lord. యోహాను 12:25లో ఈ లోకములో తన ప్రాణమును ప్రేమింపక ద్వేషించువాడు నిత్య జీవమును పొందుకొనగలడు. సామెతలు 25:28లో ప్రాకారం లేక పాడైన పురము ఎంతో, తన మనసును అణుచుకొనలేని వాడును అంతే. అంటే ఈ వాక్యం మనకేం బోధిస్తుంది? తను తను భద్రపరచుకోవాలి అంటే తన మనస్సును చంపుకోవాలి. రోమా 8:12-13 వచనాల్లో శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనం శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారైందురు కానీ ఆత్మ శరీర క్రియలను చంపిన ఎడల, ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. ఈ లోకం లేఖన భాగం మనకేం బోధిస్తుంది? శరీరము శరీర క్రియలను చంపినప్పుడే మనము జీవించగలము కదా. అవును, భూమి మీద చచ్చిన వాడే పరమందు జీవిస్తాడు. భూమి మీద తన మనస్సు శరీరాన్ని నలుగొట్టుకుని వాటిని జయించిన వాడే, జయించినట్లయితేనే వానికే పరమందు నిత్య జీవం.
అందుకే యోహాను 15:5 ప్రకారము ఎవని యందు దేవుని మాటలు నిలిచి ఉంటాయో, దేవుని వాక్కులు నెరవేర్చబడుతూ వస్తాయో వాని యందు దేవుడు నిలిచి ఉంటాడు కనుక వాడు బహుగా ఫలిస్తాడు. Praise lord. ఈ వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడే మన ఎల్లరికూ సరైన రీతిలో అవగాహన కలిగించి మన జీవితాల్లో నెరవేర్పు పొందుకున్నట్లు తన కృపను మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. గోధుమ గింజ భూమిలో పడి చచ్చి బహుగా ఫలించినట్లుగానే మేమును ఈ భూమి మీద మా మనస్సును మా శరీరములను మీ ఆత్మచేత జయించిన వారమే మరి అక్షయమైన, మత్స్యమైన, బలమైన, ఘనమైన ఆత్మ సంబంధమైన శరీరమును ధరించుకున్న వారమైనట్లును ఈ భూమి మీద బహుగా ఫలించినట్లును మెండైన మీ కృప నాకు మాకు అనుగ్రహించమని, మా ಎಲ್ಲరికూ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.